భగవంతుడు మనకు పెట్టే పరీక్ష అనేది ఎలా ఉంటుందో తెలుసా? స్కూల్లో మనకు పెట్టే పరీక్షలా ఉండదు. ఇది మన మనస్సుకు, మన విశ్వాసానికి, మన సహనానికి, ధైర్యము, నమ్మకం మీద నడిచే పరీక్షగా ఉంటుంది. ప్రత్యక్షంగా ఆయన వచ్చి మనల్ని పరీక్షించడు, పరిస్థితుల ద్వారా వచ్చి పరీక్షిస్తాడు. ఆకస్మికంగా కొన్ని కష్టాలు రావచ్చు, సంపద పోవచ్చు, అనారోగ్యం రావచ్చు, కానీ మనకు నచ్చినది దొరకదు. ఇది పరీక్ష కాదు అని అనిపిస్తుంది. మన విశ్వాసాన్ని పరీక్షించేందుకు ఎంతకాలం వరకు మనం ఓర్పుతో ఉండగలమో చూడడం, మన నమ్మకాన్ని కోల్పోతామా లేదంటే స్థిరంగా ఉంటామా అని గమనిస్తాడు ఆయన. శబరిమల అయ్యప్ప భక్తులు నలభై ఒక్క రోజులు దీక్షలో విపరీతమైన నియమాలు పాటిస్తారు. ఇదంతా మన భక్తికి, మన ఓర్పుకి పరీక్ష. మంచి మరియు చెడు మధ్య ఉన్న మనము మంచి మార్గం ఎంచుకుంటామా, లేదంటే చెడు దారిలో వెళ్తామా, లేదంటే అన్యాయంగా ధనాన్ని తీసుకుంటామా, లేక నిజాయితీగా పేద బాటే నడుస్తామా? ఇవి దేవుని మౌన పరీక్షలు. మరి భగవంతుని పరీక్షలో మనం ఉత్తీర్ణులు కావాలంటే శ్రద్ధ, భక్తి, నమ్మకం, సహనం ఇవన్నీ ఎప్పటికీ విడవకూడదు.